ఇవాళ పొద్దుటే లేచేటాడు కొంచెం లేట్ అయిపోయింది నేను లేచేటాడికి. ఇంకా వంట అయితే అవ్వదేమో అనుకున్నాను, కానీ అన్నం ఒకటే కదా బేనే అయిపోద్దిరా అని అనుకున్నాను. బావకైతే పులగం అంటే చాలా ఇష్టం అనమాట, అట్టేసరి అన్నం అంటే. ఇంకా అది వండు నాకు క్యారేజీలోకి అంటే సరేలే వండుతానని చెప్పి ఇంకా నైట్ అయితే పెసరపప్పు తెప్పించుకొని పప్పు అన్నం అయితే వండుతున్నాను అనమాట. పప్పు వేయించుకొని బియ్యంలో కలిపేసి ఒక లోటాడు బియ్యం అయితే ఇక 2 లోటాలు నీళ్ళు పోసి అయితే గ్యాస్ మీద పెట్టాను అనమాట. ఇది సగం ఉడిగాక ఇందులో అయితే సాల్ట్ వేసుకోవాలి, సరిపడగా ఉప్పు అనమాట. ఇంక ఇలాగైతే రైస్ పెట్టేసాను. పప్పు వేపేటప్పుడు బియ్యం కడిగేటప్పుడు అయితే నేను వీడియో తీయలేదు, ఇంకా లేట్ అయిపోతుంది కదా అని కంగారులో ఉన్నాను అనమాట, తెల్లారిపోద్దేమో అని. ఇంకా బావకి పులగం అన్నం అంటే చాలా ఇష్టం. ఇంట్లో నెయ్యి ఉందనుకో ఇంకా ఇష్టం అనమాట. నెయ్యి ఉందని ఇంకా పులగం అన్నం వండమని 3 రోజుల నుంచి అడుగుతున్నాడు. ఇక సర్లే వాళ్ళు వండుదామని ఇవాళ అయితే పులగం అన్నం అయితే వండుతున్నాను అనమాట. కప్పలు చూసారు, ఇంటి నిండా కప్పలా ఉన్నాయి. టామ్ కూడా తాగుతాయి కానీ నీళ్ళు పోతే అందులో కూర్చున్న రోజు స్నానాలు చేస్తాయి అనమాట. ఇవి సంపు తినేస్తున్నాయి, ఇంటి నిండా ఉన్నాయి కప్పలు. ఏం చేయాలో అర్థం కావట్లేదు మాకైతేని, గొడవాడేసుకుంటున్నాయి అనమాట కప్పలు అయితేని. ఇంకా వీటిని అయితే బయట ఎక్కడైనా వదిలేసి రమ్మంటే బావ అయితే వదిలేసి రావట్లేదు. మనకైతే అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇంకా క్యారేజీ పెడదాం అనుకునేటప్పటికి ఇప్పుడు టామ్ గడు చూసారా ఏం చేస్తున్నాడో, పండుగంటలు లెగ్గొట్టమంటే లెగ్గొట్టడు అంటే ఆడి జోలికి అయితే వెళ్ళడు. లెగ్గొట్టు లెగ్గొట్టు అంటే లెగ్గొట్టను అంటున్నాడు. సరే అయితే రా అక్కని లెగ్గొట్టని చింతల్ని లెగ్గొట్టమంటే చూడండి చింతల్ని లేపడానికి అయితే వస్తాడనమాట.
దీనిలో.
చూడండి అదిగో అదిగో లేపేసి వెనక్కి తిరిగిపోతాడు. మళ్ళీ వచ్చి మళ్ళీ చెయ్యి నాకుతున్నాడు అనమాట.
లేపమంటే భలే లేపుతాడు.
చెయ్యి పట్టుకుని లేపుతున్నాడు లేగు లేగాని.
లేగంటే లేగు.
అలా ఉంది వీడి పని అయితేని. ఇలా వీడితో సరిపోద్ది మాకు కాలక్షేపం. ఇంటికాడ ఖాళీగానే ఉంటాను కదా. ఇంకే మబ్బు అయితే నల్లగా పట్టేసింది. క్యారేజీ పెట్టినా మానేనని అయితే చూస్తున్నాను అనమాట. మబ్బు చూసారు ఎలా పట్టేసిందో. పొద్దుట 6:00కల్లా వర్షం స్టార్ట్ అనమాట. ఇంకా 6 అవ్వలేదు వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది.
పొద్దునే లేచి వంట చేసి క్యారేజీ పెడదామనేటప్పటికి ఇంకా తుఫాన్ అనుకుంటా మళ్ళీ వర్షం అయితే వచ్చేస్తుంది.
వాన వచ్చేసేలాగా ఉందని మబ్బు అయితే వీడియో తీసాను కానీ వర్షం అయితే వచ్చేసింది అనమాట.
వాళ్ళ పొద్దున్నే మొదలైపోయింది మనకి వర్షం.
వెనకాల నేను వీడియో తీస్తూనే ఉన్నాను, వెనకాలే వర్షం అయితే పడి వచ్చేసింది. చూడండి ఎలా కురిసేస్తుందో వర్షం. ఫుల్ వర్షం అనమాట. నిలబడి చాలాసేపు కురిసింది, చితక కురిసేసింది వాన అయితేని. నిలబెట్టి మరీ కురిసేసింది అనమాట ఇవాళ వర్షం. అంత గట్టిగా వచ్చింది వాన అయితే.
అట్టేసి అన్నానికి బావ అయితే టీ అనమాట.
ఇంకా బావకైతే టీ పెట్టాను.
నెయ్యి ఉంటే బావ పులగం వండమంటాడు, అందుకని పప్పు అన్నం కలిపి పులగం కింద వండాను.
టీ పెట్టి క్యారేజీకి అన్నీ రెడీ చేశాను కానీ వర్షం అయితే గట్టిగా వచ్చేస్తుంది అనమాట. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇంకా
ఇదైతే నెయ్యి.
నెయ్యి వేసి బెల్లం వేసి ఇంకైతే నేను క్యారేజీ పెట్టడానికి అయితే చూస్తున్నాను.
బెల్లం కూర ఇక్కడ పెట్టాను అనమాట, క్యారేజీ పెట్టేద్దామని.
ఏం చేయాలి ఏంటి, వర్షం వస్తుంది, పని ఉంటుందా లేదా తర్వాత పెడదాంలే అనేది క్యారేజీ అయితే ఆపేసాను.
ఇంతలో మళ్ళీ వర్షం అయితే రానే వచ్చేస్తుంది.
లోపల వర్షం అయితే ఇంకా గట్టిగానే రానే వచ్చింది అనమాట. చితక కురిసేసింది వాన అయితేని. వేసవికాలం మే నెలలో కూడా వర్షాలు అంటే ఏంటో చూడండి. తుఫాను పట్టేసేసి తుఫాను వల్ల ఈ వర్షం వస్తుంది, లేకపోతే మనకైతే పెద్దగా వర్షాలు ఏం పడవన్నమాట. చిత కురిసేస్తుంది వాన అయితేనే వాళ్ళ పొద్దుటే మొదలుపెట్టి. మాకు ఇంకా చెరువులో మట్టోడు తోలుతున్నారు కదా, వాళ్ళని ఆఫ్ చేయడానికి ఒక కొంత కురుస్తున్నట్టుంది ఇదైతేని. ఇంకా టీ అయితే పెట్టాను కదా, బావకి టీ ఇచ్చేస్తే టీ తాగుతాడు. పొద్దున్న లెగ్గానే టీ అంటాడు బావ అయితేని. టీ అయితే ఖచ్చితంగా ఇచ్చేయాలన్నమాట.
టీ.
అమ్మాళ్ళ ఇంటికాడ వెళ్తే అయితే అమ్మ అయితే ఇంకా మంచం మీద లేపేసి సత్యబాబు టీ తాగయ్యా అంటది. నేనైతే ఇంక లేసాక మొహం కడిగాక అయితేనే ఇస్తాను అనమాట టీ అయితే. పొద్దున్నే పాసిమాకని టీ అయితే ఇవ్వను నేను. బండి వర్షానికి తడిసిపోతుందని బావ అయితే బండిని నీడకు తెచ్చుకుంటున్నాడు అనమాట. పక్కన పెడితే వాన వచ్చేసి తడిసిపోతుంది కదా, అయినా అరుగు మీద ఎడుతున్నాడు బండి అయితేని. ఈ బండి అయితే తడవనివ్వడు అనమాట, శుభ్రంగా చూసుకుంటాడు. ఏ పనిముట్టైనా బావ దగ్గర నీట్గా ఉండాలి, ప్రతిదాన్ని కూడా చక్కగా చూసుకుంటాడు అనమాట. పనిలోకి వెళ్ళి వచ్చిన పార్లు అయినా కూడా సరే శుభ్రంగా కడుక్కుని లోపలైతే పెట్టుకుంటాడు అనమాట. మళ్ళీ వెళ్ళి పని చేస్తాం కదా అని పక్కనైతే పాడాడు. అలా పక్కన పెట్టేస్తానంటే పని చేసిన పనిముట్లు శుభ్రం చేయకుండా ఒళ్ళు నొప్పులు వచ్చేస్తాయి అంట. అందు గురించి అని శుభ్రం చేసుకొని పక్కనైతే పెట్టుకుంటాడు. అందులోకి మట్టి గట్ట ఉంటే తుప్పట్టేస్తాయి కదా, అందు గురించి ఒక కొంత అనమాట.
నెయ్యి ఎందులో పోయినా?
అది ఎలా ఉన్నా కానీ ఒళ్ళు నొప్పులు వచ్చేస్తాయి అని అంటాడు. వర్షం అయితే తగ్గింది. ఇంకా క్యారేజీకి బాక్స్ అయితే పెడుతున్నాను బావకి. బాక్స్ పెట్టేసి క్యారేజీ పెట్టేసామనుకో ఇంకా వర్షం తగ్గింది కదా పనికైతే వెళ్ళిపోతారు రమ్మంటున్నారు. శివాలయంలో పని చేస్తున్నారు అనమాట. అక్కడ పని చేయాలంటే టైం లేదు అంటే ముహూర్తం పెట్టేశారన్నమాట గరిస్తంభం నిలబెట్టడానికి వాటికి. శివుడిని అయితే కదపకుండా గుడి అయితే కట్టేశారు. ఆ గుడిలో అయితే ఇంకా పూజలు అవి చేసి గరిస్తంభం అయితే నిలబెడతారంట. 3వ తారీఖు, 4వ తారీఖు, 5వ తారీఖు దాకా కూడా 5వ తారీఖు లాస్ట్లో గరిస్తంభం అయితే నిలబెడతారంట. అందు గురించి అయితే ఇంకా గుడి దగ్గర పనులకి అయితే వెళ్తున్నారనమాట. పందిర్లు వేయడం, పాకలు వేయడం, హోమాలు గట్రా ఉంటాయి కదా వాటికి పాకలు వేయడానికి వాటికి అయితే బావాళ్ళే వెళ్తున్నారు పని చేయడానికి. ఇంకా వర్షం తగ్గింది, టైం చూస్తే టైం లేదని ఇంకా ఆయన అయితే పనిలోకి రమ్మన్నారని ఇంకా బావాళ్ళు అయితే బయలుదేరుతున్నారు అనమాట. ఇంకా క్యారేజీ పెట్టేసామనుకో బావ అయితే పనికి వెళ్ళిపోతాడు. ఇంక ఇవాళ వంట అయితే ఇంక అంతే సింపుల్గా అయిపోయిందన్నమాట. కూర వండాలంటే ఇవాళ అవ్వకపోతుందేమో, నేనైతే బాగా లేట్గా లేసాను. ఇవాళ 5:30 అయిపోయింది లేసేటాడికి. ఇంకా ఒకటే అన్నం గురించి తొందరగా అయిపోయింది, బేగా అయిపోయే వంట అనమాట. బాగా అడగడానికి నేను ఇవాళ చేసుకోవడానికి నాకు ఇంకా అలా టైం అయితే అలా సరిపోయింది. లేకపోతే ఇంకా చాలా ఇబ్బంది పడుతుంది అనమాట. అన్నం వండి కూర వండాలంటే అవ్వకపోతుందేమో ఇవాళ నేను లేచిన దాని గురించి.
నెయ్యి ఎందులో పోయినా? నెయ్యి అన్నం వేసిన
ఒకటి
పచ్చడి వేసాను కదా, బెల్లం వేసాను.
అన్నంలో పోసాను తల్లి వేసి
నెయ్యి ఎందులో పోయినా అని అడుగుతుంటే చెప్తున్నాడు, ఎందులో పోయి అందులో పోయి అని.
పచ్చడి ముక్కలు మధ్యాహ్నంలో రెండు ముక్కలు వాడితే కొడతారు మధ్యాహ్నం కదా.
క్యారేజీ కదా, ఇంకా 3 గిన్నెలు క్యారేజీ అనమాట. ఒక దాంట్లో అన్నం పెట్టాను కొద్దిగా, ఒక దాంట్లో కొంచెమే అన్నం వేసి పెరిగేయాలి.
విడిగా.
ఒక దాంట్లోనేమో పైన మళ్ళీ విడిగా అరొచ్చిందనమాట చిన్నగాను, దాంట్లో అయితే పచ్చడి వేసాను, పచ్చడి వేయమంటేని.
కాక
ఇంకో గిన్నెలో బెల్లం వేసాను. నెయ్యి ఎందులో పోయినంటే గిన్నెలో పోసే అంటున్నాడు.
రెండు రోజులు అయితే డేటా రెండో డేటా ఎవరు వచ్చేస్తారు ఖాళీగాను అదే
ఇక చిన్న గ్లాసులా పోసి అయితే అన్నం గిన్నెలో అయితే పెట్టాను అనమాట నెయ్యి.
అదేంటి రాదు, అయిపోద్ది. నువ్వు ఇప్పుడు ఈ టైంకి వేసుకుంటే.
వర్షం అయితే తగ్గింది కదా అని బావ అయితే ఇంకా పనికి బయలుదేరాడు అనమాట. చిప్స్ చూసారు ఎలా ఉందో, ఎన్ని రోజులు అయిందో పోసి అయితేనే. ఇంకా వెళ్ళడానికి రావడానికి కూడా మనకి ఇబ్బందిగా ఉంటుంది. అదైతే చదరలేదు, మరి ఇంకెప్పుడు చదువుతారో ఎప్పుడు సిమెంట్ రోడ్డు పోస్తారో తెలీదు. వాళ్ళకే బిల్లులు అవ్వాలి కదా. ఇంకా బావ అయితే పనికి వెళ్ళిపోతున్నాడు. వర్షం అయితే తగ్గిపోయింది. వాతావరణం చూసారు ఎలా ఉందో, పొద్దుటే వచ్చేసింది ఆరవకుండా వర్షం అయితేని. ఇంక వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
అలా అయితే వర్షం పని చేయనివ్వదేమో నాకు తెలుసు అయితేని. మళ్ళీ వర్షం అయితే ఫుల్గా వచ్చేస్తుంది కదా. బావాళ్ళు అయితే వెళ్ళారు అన్నమాట, కానీ వాళ్ళని అయితే పని ఏం చేయనివ్వదు. ఇంకా తుఫాన్ అంటున్నారు కాబట్టి వాళ్ళకైతే ఇక పని అయితే అవ్వేలాగైతే ఏం లేదనమాట గుడి దగ్గర.